Allu Arjun కు మరోసారి నోటీసులు ఇవ్వబోతున్నారు చిక్కడపల్లి పోలీసులు. సుమారు 3.5 గంటల పాటు విచారణ జరిపిన చిక్కడపల్లి పోలీసులు సంధ్యా థియేటర్ ఘటనపై సుదీర్ఘంగా విచారణ చేపట్టారు. అవసరమైతే మరోసారి విచారణకు రావాలంటూ పోలీసులు చెప్పారు. పోలీసు విచారణకు ఎప్పుడు రమ్మన్నా సహకరిస్తామని చెప్పారు అల్లు అర్జున్. ఇక విచారణ అనంతరం ఇంటికి చేరుకున్నారు బన్నీ. అల్లు అర్జున్ కు మరోసారి నోటీసులు ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. మరోసారి నోటీసులు ఇవ్వబోతున్నారు చిక్కడపల్లి పోలీసులు. ఇవాళ 3.5 గంటల పాటు విచారణ జరిపినటువంటి చిక్కడపల్లి పోలీసులు సంధ్యా థియేటర్ ఘటనపై సుదీర్ఘంగా విచారణ జరిపారు. అవసరమైతే మరోసారి విచారణకు రావాలని పోలీసులు స్పష్టం చేశారు. పోలీసు విచారణకు సహకరిస్తామని చెప్పారు అల్లు అర్జున్. ఈ నేపథ్యంలో మరోసారి నోటీసులు ఇచ్చే అవకాశం కనిపిస్తోంది. ఇక 3.5 గంటల పాటు విచారణ అనంతరం అల్లు అర్జున్ తిరిగి ఇంటికి చేరుకున్నారు. 3.5 గంటలు ప్రశ్నల మీద ప్రశ్నలు. సరిగ్గా 20 రోజుల క్రితం ఏం జరిగింది? ఆ రాత్రి జరిగిన తొక్కిసలాటకు కారణమెవరు? ఇలా అల్లు అర్జున్ను 3.5 గంటల పాటు విచారణ జరిపారు చిక్కడపల్లి పోలీసులు. పోలీసుల నోటీసుల మేరకు చిక్కడపల్లి పిఎస్ కు అల్లు అర్జున్ ఉదయం 11 గంటలకు వెళ్లారు. సెంట్రల్ జోన్ డీసీపీ ఆకాంక్ష యాదవ్ నేతృత్వంలో ఏసీపీ రమేష్, సిఐ రాజు, న్యాయవాది అశోక్ రెడ్డి సమక్షంలో బన్నీని దాదాపు 3.5 గంటల పాటు ప్రశ్నించారు. సంధ్యా థియేటర్కు వెళ్లడం, అక్కడి నుంచి తిరిగి వెళ్లిపోయే వరకు ఏం జరిగిందో వివరంగా చెప్పాలంటూ పోలీసులు అల్లు అర్జున్ను ప్రశ్నించినట్టుగా సమాచారం. విచారణలో అల్లు అర్జున్ను పోలీసులు దాదాపు 50కి పైగా ప్రశ్నలు అడిగినట్టుగా తెలుస్తోంది. తొక్కిసలాటలో రేవతి చనిపోయిన విషయం మీకు అప్పుడే తెలుసా లేదా తర్వాత తెలిసిందా అని అడిగారని తెలుస్తోంది. ప్రెస్ మీట్లో రేవతి మృతి గురించి తర్వాత రోజు వరకు తెలియదని ఎందుకు చెప్పారని ప్రశ్నించినట్టుగా సమాచారం. అయితే ఈ రెండు ప్రశ్నలకు అల్లు అర్జున్ మౌనంగా ఉన్నట్టు తెలుస్తోంది. ఇక సంధ్యా థియేటర్ తొక్కిసలాటకు సంబంధించిన 10 నిమిషాల వీడియోను అల్లు అర్జున్ కు చూపించి మరీ ఎంక్వైరీ చేశారు పోలీసులు. దీనిపై కొంత తటపటాయించినా మరికొన్ని ప్రశ్నలకు మాత్రం తడుముకోకుండా అల్లు అర్జున్ సమాధానం చెప్పారని సమాచారం. అయితే పలు కీలక ప్రశ్నలకు మాత్రం బన్నీ నోరు మెదపలేదని తెలుస్తోంది. సిపి, డీసీపీ మీకు ఆడిటోరియంలో కలిశారా అనే ప్రశ్నకు వాళ్ళు ఎవరూ నన్ను కలవలేదని అల్లు అర్జున్ బదులిచ్చారని సమాచారం. ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. ఇక సునీల్, ఇవాళ సుమారు 3.5 గంటల పాటు పోలీసులు అల్లు అర్జున్ ని విచారించారు. అల్లు అర్జున్ అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పారా? అప్డేట్స్ ఏంటి?
ఎస్, దాదాపు 3.5 గంటల పాటు సంధ్యా థియేటర్లో జరిగినటువంటి తొక్కిసలాట సంబంధించిన విషయాలపై కూడా అల్లు అర్జున్ ని సుదీర్ఘంగా చిక్కడపల్లి పోలీసులు విచారించారు. ఇక అల్లు అర్జున్ కి నిన్న నోటీసులు సర్వ్ చేసి ఈరోజు ఉదయం 11 గంటలకు ఇంటికి రావాలని పోలీసులు ఆ నోటీస్ కాపీలో పొందుపరిచారు. ఇందులో భాగంగానే ఈరోజు తన లీగల్ టీంతో అల్లు అర్జున్ చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ చేరుకున్నారు. అతనితో పాటు తన మామ చంద్రశేఖర్ రెడ్డి, అదేవిధంగా తన తండ్రి అల్లు అరవింద్, వీరు ముగ్గురు కలిసి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి వచ్చారు. అయితే లోపలికి మాత్రము అందరినీ ఆలోచిస్తున్నప్పుడు కూడా ఇన్వెస్టిగేషన్ జరిగినటువంటి రూమ్ లో మాత్రం కేవలము అల్లు అర్జున్ ఒక్కరిని మాత్రమే లోపలికి తీసుకువెళ్లి ఇన్వెస్టిగేషన్ చేశారు. సుదీర్ఘంగా 3.5 గంటల పాటు సంధ్యా థియేటర్ తొక్కిసలాటకు సంబంధించిన ఇష్యూ కావచ్చు, ఏ విధంగా ఎంటర్ అయ్యారు, ఏ విధంగా ఎగ్జిట్ అయ్యారు, వీరితో పాటు ఎవరెవరు వచ్చారు, వ్యక్తిగత సిబ్బంది ఏ ఏజెన్సీల నుంచి వ్యక్తిగత సిబ్బందిని మీరు నియమించుకున్నారు, దీంతో పాటు గతంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి అనేక అంశాలు కూడా అల్లు అర్జున్ ప్రస్తావించారు. కాబట్టి ఆ సంబంధించిన అంశాలపై కూడా సుదీర్ఘంగా ఏసీబీ అధికారులు ప్రశ్నించినట్టు కూడా సమాచారం తెలుస్తుంది. ఇందులో భాగంగానే సంధ్యా థియేటర్ తొక్కిసలాట జరిగేటువంటి సమయంలో రేవతి చనిపోయినటువంటి విషయం తమకు చెప్పినప్పటికీ తనకు చెప్పలేదని ఎందుకు చెప్పారనే దానికి అల్లు అర్జున్ ఎలాంటి సమాధానం చెప్పలేదు. మరోవైపు నేను సంధ్యా థియేటర్ కి ఈ ఫస్ట్ టైం రావడం లేదు, దాదాపు 30 సార్లు వచ్చాను, దాదాపు 20 సంవత్సరాల నుంచి నేను సంధ్యా థియేటర్ కి వస్తూనే ఉన్నాను. కానీ అన్ఫార్చునేట్లీ ఈ యొక్క సంఘటన జరిగింది, ఇది ఒక యాక్సిడెంటల్ గా జరిగింది, దానికి అపాలజీ చెప్పాడు మరొకసారి ఈ రోజు పోలీసులకు. మరోవైపు ఇన్వెస్టిగేషన్ సంబంధించిన విషయంలో కొన్ని కీలక అంశాలు కూడా అల్లు అర్జున్ ని ప్రశ్నించారు. ప్రధానంగా మీడియా ముందు మీకు అసలు తెలియదు, పోలీసులు మా దగ్గరకు రాలేదని ఎందుకు చెప్పారు అనే ప్రశ్నలకు మాత్రం అల్లు అర్జున్ ఎలాంటి సమాధానం చెప్పలేదు. మరోవైపు వ్యక్తిగత సిబ్బందికి సంబంధించిన విషయాలపై కూడా పోలీసులు పూర్తిగా ఆరా తీశారు. బౌన్సర్లను ఏ విధంగా నియమించుకున్నారు, ఆ విధంగా ఏ ఏజెన్సీల నుంచి నియమించుకున్నారు అనే దానిపై కూడా పూర్తిగా ఆరా తీసినట్టు కూడా సమాచారం ఇస్తుంది. ఈ రోజు జరిగిన స్టేట్మెంట్ మొత్తం కూడా పూర్తిగా వీడియోగ్రఫీ చేశారు. ఐఓగా ఉన్నటువంటి రాజు నాయక్ నేతృత్వంలోనే ఈ విచారణ కొనసాగింది. అడిషనల్ గా డీసీపీ ఉన్నాడు, పక్కన ఏసీపీ ఉన్నాడు, కానీ ఐఓ ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ గా ఉన్నటువంటి రాజు నాయకే ఈ ప్రశ్నలు మొత్తం కూడా అడిగినట్లు కూడా సమాచారం తెలుస్తుంది.
సునీల్,
దీంతో పాటు అతని స్టేట్మెంట్ మొత్తం కూడా వీడియోగ్రఫీ చేశారు. దీన్ని ప్రొడ్యూస్ ఈ నెల 27వ తేదీన మరొకసారి హైకోర్టులో హీరింగ్ ఉంది కాబట్టి ఆ హీరింగ్ లో ఈ కౌంటర్ రూపంలో ఈ అంశాలు మొత్తం కూడా పోలీసులు ప్రస్తావించే అవకాశం ఉంది. ఝాన్సీ రాణి.
అలాగే సునీల్, అవసరమైతే మరొకసారి విచారణకు రావాల్సిందిగా పోలీసులు అల్లు అర్జున్ కు తెలిపారు కదా, మరొకసారి నోటీసులు ఎప్పుడిచ్చే అవకాశం ఉంది?
ఎస్, విచారణ కంప్లీట్ అయిన తర్వాత పోలీసులు అల్లు అర్జున్ కి మళ్లీ విచారణ ఉంటుంది, మళ్లీ వీరు ఖచ్చితంగా హాజరు కావాల్సిందే, మళ్లీ నోటీసులు జారీ చేస్తామని చెప్పిన తర్వాత అల్లు అర్జున్ కూడా ఖచ్చితంగా పోలీసుల విచారణకు ఖచ్చితంగా హాజరవుతాను, ఖచ్చితంగా విచారణ ఎదుర్కొంటాను అని పోలీసులకు అతను రిప్లై ఇచ్చినట్టు కూడా కొంత ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో కోర్టు చాలా క్లియర్ గా చెప్పింది, కండిషన్ నెంబర్ 3లో పోలీస్ ఇన్వెస్టిగేషన్స్ కి అల్లు అర్జున్ సహకరించాలి అని హైకోర్టు ఇంట్రీమ్ బెయిల్ లో చాలా క్లియర్ గా ఆదేశాలు ఇచ్చింది. కాబట్టి ఆ హైకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకే అల్లు అర్జున్ కి పోలీసులు నోటీసులు సర్వ్ చేయడం, ఆ తర్వాత అతను ఈ రోజు ఉదయం 11 గంటలకు తన వ్యక్తిగత సిబ్బందితో పాటు సిబ్బందిని తీసుకురాకుండా కేవలం తన తండ్రి, తన మేనమామ అనేటువంటి చంద్రశేఖర్ రెడ్డి వారితో పాటు తన లీగల్ టీమ్ తో పాటు ఈ రోజు అటు చిక్కడపల్లి పోలీసుల ముందు అల్లు అర్జున్ హాజరయ్యారు. సుదీర్ఘంగా 3.5 గంటల పాటు అల్లు అర్జున్ ని అనేక ప్రశ్నల వర్షం కురిపించారు. ప్రధానంగా సంధ్యా థియేటర్ లో ఈ నెల 4వ తేదీన జరిగినటువంటి తొక్కిసలాటకు సంబంధించిన విషయాలు, పుష్ప 2 రిలీజ్ సందర్భంగా తన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు వెళ్లారు, ఎవరెవరు వ్యక్తిగత సిబ్బందిని నియమించుకున్నారు, సంఘటన జరిగిన తీరు మీకు తెలుసా తెలియదా, అసలు అనుమతి ఉందా లేదా, మీకు ర్యాలీ తీశారు, అనుమతి లేకుండా ర్యాలీ తీశారు, అనుమతి లేకుండా రోడ్ షో చేశారు, అనుమతి లేకుండా అందరికీ అభివాదం చేశారు, అనుమతి లేకుండా థియేటర్లోకి ఎంటర్ అయ్యారు, అనుమతి తీసుకున్నామని మీరు ఏ విధంగా చెప్తారు, మీకు అనుమతి ఉందని మీకు అసలు ఎవరు చెప్పారు, అసలు థియేటర్ యాజమాన్యము మాకు రిక్వెస్ట్ పెట్టినప్పుడు కూడా మేము రిక్వెస్ట్ ని రిజెక్ట్ చేసిన మాట మీకు అసలు చెప్పారా లేదా, ఈ అన్ని అంశాలకు సంబంధించి దాంట్లో సుదీర్ఘంగా అటు ఐఓ ఆఫీసర్ గా ఉన్నటువంటి రాజు నాయక్ నేతృత్వంలో సుదీర్ఘంగా ప్రశ్నల వర్షం కురిపించినట్టు కూడా సమాచారం. దాని వారికి అడిషనల్ గా డీసీపీ ఉన్నాడు, మరోవైపు ఏసీపీ కూడా ఉన్నారు. కానీ ఇన్వెస్టిగేషన్ క్వశ్చన్స్ అడిగింది మొత్తం కూడా రాజు నాయక్ నేతృత్వంలో ఇది జరిగినట్లు కూడా పోలీసులు చెప్తున్నారు. దీంతో పాటు అతని statement pin to pin report మొత్తం కూడా min to min report videography చేశారు. కొన్ని వీడియోస్ ని అంటే పోలీసులు ఇటీవల కాలంలో Hyderabad police commissioner CV Anand release చేసినటువంటి వీడియోస్ ముందుంచి కూడా కొన్ని ప్రశ్నలు కూడా అడిగినట్లు సమాచారం తెలిసింది. ఆ వీడియో చూపించి ఈ వ్యక్తులు ఎవరు, వీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీకు సన్నిహితుల, మీకు ఏమవుతారు, మీ బంధువుల, మీకేమన్నా కొలీగ్స్, ఈ అన్ని ప్రశ్నలు ఆ మూవీ మేకర్స్ లో ఉన్నటువంటి టీం సభ్యులు ఎవరు, ఆ వీడియోస్ చూపించి ఒక్కొక్కరిని పిన్ టు పిన్ వారిని గుర్తించే రకంగా అల్లు అర్జున్ ని ప్రశ్నించినట్టు కూడా సమాచారం తెలుస్తుంది. దీంతో పాటు ముఖ్యంగా థియేటర్లో జరిగినటువంటి తొక్కిసలాట బౌన్సర్లు ఒక్కసారిగా మీదికి రావడం, అదేవిధంగా పోలీసులను సైతం నెట్టివేయడం, ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి అభిమానులు ఫ్యాన్స్ నెట్టివేయడం, ఇదంతా కూడా కొంత గందరగోళమైన వాతావరణం నెలకొంది. బౌన్సర్లు వలనే కొంత ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంది. ఆ బౌన్సర్లు ఎవరు, ఏ ఏజెన్సీల నుంచి నియమించారు, పిస్రా చట్టాన్ని అమల్లో చేశారా, 2005 యాక్ట్ ని అమలు చేశారా లేదా, నిబంధనలకు లోబడి ఈ యొక్క ఏజెన్సీలు నియమించుకున్నారా లేదా ప్రైవేట్ వ్యక్తుల్ని ప్రైవేట్ సిబ్బందిని ఏమైనా నియమించుకున్నారా, వీటన్నిటి అంశాలపై కూడా అల్లు అర్జున్ ని సుదీర్ఘంగా ప్రశ్నించడం జరుగుతుంది. కేసు విచారణ అయిపోయేంత వరకు మీరు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు, ఒకవేళ బయటికి వెళ్లే అవకాశం ఉంటే మాకు తమకు సమాచారం అందించాలని కూడా అల్లు అర్జున్ కి పోలీసులు సమాచారం ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. ఝాన్సీ.
అలాగే సునీల్, ఇవాళ జరిగినటువంటి విచారణ నేపథ్యంలో ఒకానొక సందర్భంలో అవసరమైతే సీన్ రీకన్స్ట్రక్షన్ చేసే అవకాశం ఉందన్నారు తొలుత. అయితే ఇవాళ జరగలేదు కాబట్టి మరొకసారి విచారణ జరిపితే కనుక సీన్ రీకన్స్ట్రక్షన్ చేసే అవకాశం ఉందంటారా?
ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే సంఘటన జరిగినప్పుడు, ఏదైనా అఫెన్స్ జరిగినప్పుడు మళ్ళీ అక్యూజ్ని తీసుకెళ్లి సీన్ రీకన్స్ట్రక్షన్ చేసే రైట్స్ పోలీసులకు ఉంటుంది. మనం ఈరోజు అల్లు అర్జున్కి ఇచ్చినటువంటి నోటీసులో కూడా చాలా క్లియర్గా మెన్షన్ చేస్తారు, అవసరమైతే కేవలం ఈ కేసులో అవసరమైతే ఖచ్చితంగా సీన్ రీకన్స్ట్రక్షన్ కూడా చేస్తాము, దానికి మీరు కోఆపరేట్ చేయాలి, ఖచ్చితంగా మీరు సహకరించాలని అటు అల్లు అర్జున్ కి పోలీసులు ఇచ్చిన నోటీస్ కాపీలో మెన్షన్ చేశారు. కాబట్టి అల్లు అర్జున్ కూడా ఖచ్చితంగా నేను సహకరిస్తాను, ఖచ్చితంగా సీన్ రీకన్స్ట్రక్షన్ మీరు చేస్తే నేను ఖచ్చితంగా వస్తానని చెప్పాడు. అదే విధంగా ఈరోజు పోలీస్ స్టేషన్ కూడా వచ్చారు. కానీ ఈ రోజు పిఎస్ లో కేవలం 3.5 గంటల పాటు క్వశ్చనింగ్స్ మాత్రమే జరిగాయి. కానీ ఈ రోజు సీన్ రీకన్స్ట్రక్షన్ జరగలేదు. ఎందుకంటే ఈ రోజు షోలు జరుగుతున్నాయి, అతని సినిమా రిలీజ్ అయింది ఇటీవల కాలంలోనే. మళ్ళీ ఆర్టీసీ క్రాస్ రోడ్ అంటే ఒక హెవీ క్రౌడ్ ఉంటుంది. మనం గతంలోనే అల్లు అర్జున్ వస్తుందంటే వేలాది మంది ఫ్యాన్స్ అక్కడ చేరుకున్నారు. కానీ ఈ రోజు కూడా సీన్ రీకన్స్ట్రక్షన్ చేయడానికి అక్కడ తీసుకువెళ్తే లా అండ్ ఆర్డర్ సమస్యలు, శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం ఉంది, ఫ్యాన్స్ ని తాము కంట్రోల్ చేయలేము. కాబట్టి దీనికి సంబంధించిన దాంట్లో ఒక డేట్ ని మరొక నోటీసులు జారీ చేసిన తర్వాత ఆ రోజు మొత్తం మీద సినిమా థియేటర్లో సినిమాలు ఆపి నిలిపివేసి ఈ యొక్క సీన్ రీకన్స్ట్రక్షన్ పెడతారా చేస్తారా లేదా అనేది కూడా క్లారిటీ అయితే రావాల్సి ఉంది. మరొకసారి అయితే ఖచ్చితంగా అల్లు అర్జున్ కి నోటీసులు ఇస్తారు, ఖచ్చితంగా మళ్ళీ విచారిస్తారు. ఇది కేవలం ఈ రోజుతో మాత్రమే ముగిసిన విచారణ కాదు, ఇన్వెస్టిగేషన్ అనేది ఇంకా కంటిన్యూగా స్టిల్ ప్రోగ్రెస్ ఇంకా కంటిన్యూగా స్టార్ట్ అవుతూనే ఉంటుంది. ఈ రోజు కేవలం అల్లు అర్జున్ విచారణ మాత్రమే కంప్లీట్ అయింది, ఈ రోజుకు మాత్రమే ఆ విచారణ కంప్లీట్ అయింది. మళ్ళీ విచారణ, ఆ ఇన్వెస్టిగేషన్, అసలు ఇన్వెస్టిగేషన్ అనేది ఇంకా ఇప్పుడే ప్రారంభమైంది, ఇంకా కంటిన్యూగా కొనసాగుతూనే ఉంటుంది ఈ ఇన్వెస్టిగేషన్ అనేది. ఈ విచారణ కంప్లీట్ అయినంత వరకు అల్లు అర్జున్ పోలీసుల విచారణకు సహకరించాలి, ఖచ్చితంగా నోటీసులకు రిప్లై ఇవ్వాలి, ఖచ్చితంగా విచారణకు హాజరు కావాల్సిందే. ఎందుకంటే అతను తీసుకుంది హైకోర్టులో ఇంటరిమ్ బెయిల్, కేవలం మధ్యంతర బెయిల్ మీదనే అతను బయటలో ఉన్నాడు. ఒకవేళ పోలీసులు ఇచ్చిన నోటీసులకు రిప్లై కనుక ఇవ్వకపోతే, ఒకవేళ ఈ రోజు రాకపోతే మాత్రం ఖచ్చితంగా అతనికి కోర్టులో మళ్ళీ ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఖచ్చితంగా ఏర్పడేది. కాబట్టి ఇది దృష్టిలో ఉంచుకొని అల్లు అర్జున్ హైకోర్టు ఇచ్చినటువంటి ఇంటరిమ్ బెయిల్ ని దృష్టిలో ఉంచుకొని తన లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాతనే అల్లు అర్జున్ ఈ రోజు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కి వచ్చాడు. సుదీర్ఘంగా 3.5 గంటల పాటు విచారణ ఎదుర్కొన్నాడు. అతని విచారణలో అనేక అంశాలను కూడా పోలీసులు ప్రస్తావించారు. కొన్ని అంశాలకు అతను సమాధానాలు చెప్పారు, కొన్ని అంశాలని దాటవేసే ప్రయత్నం చేసినట్లు కూడా తెలుస్తుంది. అయితే లీగల్ గా ఎక్కడ తాను బెండ్ కాకుండా ముందస్తుగానే అటు లీగల్ టీం అతన్ని పూర్తిగా అతన్ని తీర్చిదిద్దినట్టు కూడా తెలుస్తుంది. ఎందుకంటే వారు ఏం అడుగుతారు, ఏం సమాధానాలు చెప్పాలి, మీరు డైరెక్ట్ గా చెప్తే కొన్ని లీగల్ గా పాయింట్స్ వాళ్ళు దాన్నే పట్టుకొని లీగల్ గా ఫైట్ చేసే అవకాశం ఉందంటూ కూడా ముందస్తుగానే అల్లు అర్జున్ కి లీగల్ టీం, అటు సంబంధించిన అల్లు అర్జున్ లీగల్ టీం కూడా అతన్ని పూర్తిగా సమాయత్తం చేసి ఇక్కడికి పంపించారు. కాబట్టి అల్లు అర్జున్ కూడా చూసి చూసి అంటే ఆచితూచి అంటారు కదా, ఆచితూచి ఒక్కొక్క ప్రశ్నకి వారు అడిగేటువంటి ప్రశ్నకు క్షుణ్ణంగా సమాధానం చెప్పినట్టు కూడా తెలుస్తుంది.
Okay
మొత్తం మీద ఈ రోజు మాత్రమే విచారణ కంప్లీట్ అయింది. మళ్ళీ విచారణ ఉంటుంది. ఈ ఇన్వెస్టిగేషన్ అనేది ఇంకా కొనసాగుతుంది. ఈ నెల 27వ తేదీన ఈ రోజు అల్లు అర్జున్ ఇచ్చిన స్టేట్మెంట్ మొత్తం కూడా కౌంటర్ రూపంలో కోర్టు కూడా సబ్మిట్ చేసిన తర్వాత మరి కోర్టు ఏం చెప్తుంది, ఎందుకంటే ఇప్పటికే అతను బెయిల్ రద్దు చేయాలని అప్పీల్ పిటిషన్ కూడా దాఖలు చేస్తామని పోలీసులు చెప్తున్నారు. కాబట్టి దానికి సంబంధించిన దాంట్లో మరి ప్రోగ్రెస్ తర్వాత ఏ విధంగా ఉంటుందనేది మాత్రం సర్వత్రా ఆసక్తి అయితే నెలకొందని చెప్పవచ్చు.
Right, thank you Sunil.